సుమారు 7 నెలల పాటు AndhraPradesh రాష్ట్ర DGPగా విధులు నిర్వర్తించి, అంతకన్నా ముఖ్యంగా చెప్పాల్సింది 35 సంవత్సరాల ఇండియన్ పోలీస్ సర్వీస్ సంబంధించినటువంటి ప్రజాసేవ నుంచి రేపు వైదొలుగుతున్న సందర్భంగా మేము అందరితో ఒకసారి ముచ్చరించాలని మీడియా మిత్రులందరికీ, ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 35 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం చాలా సంతృప్తికరంగాను, ఒక విధంగా వెనక్కి తిరిగి చూసుకుంటే గర్వంగా చేయాల్సిన పనిని సక్రమంగా చేసినందుకు, అకాడమీ నుంచి బయటకు వస్తున్నప్పుడు తీసుకున్నటువంటి ప్రమాణాన్ని సాయశక్తుల పాటిస్తూ, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, ప్రజల మానవ హక్కుల్ని సంరక్షిస్తూ, పోలీసింగ్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రెండు అంశాలు శాంతి భద్రతల పరిరక్షణ, నేరాలు నిరోధించడం, అదేవిధంగా వెలికి తీయటం, CrimePrevention, డిటెక్షన్ అనేటువంటి మౌలిక సూత్రాలు పాటిస్తూ సంతృప్తికరంగా సర్వీస్ని ముగిస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఆ విషయం మీతో చెప్పాలనిపించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గత 7 నెలలుగా శాంతి భద్రతలు AndhraPradesh రాష్ట్రంలో పూర్తిగా అదుపులో ఉన్నాయి. ప్రజల్లో PublicSafety విషయంలో ఇంక్రీజ్ సాటిస్ఫాక్షన్ ఉంది. భద్రతతో పాటు భద్రతా భావం. ఈ మధ్యనే మనం విజయవాడలో కార్యక్రమం చేసుకున్నప్పుడు ఒక మాట అనటం జరిగింది. భద్రతా సంస్కృతి కూడా కలగజేయాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. ఒక్క సైబర్ క్రైమ్ తప్పించి అన్ని క్రైమ్ హెడ్స్లో కూడా క్రైమ్ రిడక్షన్ జరిగింది. సైబర్ క్రైమ్ అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయం. ముఖ్యంగా ఈ మధ్య జరుగుతున్న డిజిటల్ అరెస్ట్ అయితేనేమి, లేకపోతే ఏదో పార్సల్స్ స్ట్రక్ అయినాయని ఫాల్స్ మెసేజ్లు ఇచ్చి చేయటం అయితేనేమి, అదేవిధంగా హనీ ట్రాప్స్, సెక్స్టార్షన్ విషయంలో అయితే జరిగిన అవి పెరిగినాయి కాబట్టి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ పెరుగుతున్నాయి కాబట్టి జరుగుతున్నటువంటి సహజంగా జరుగుతున్నటువంటి పరిణామం అది. అది తప్పించి మిగతా అంతా చాలా కంట్రోల్ ఉందని చెప్పచ్చు. ఆగస్టు సెప్టెంబర్లో జరిగినటువంటి వరదలు, అదేవిధంగా మనకి ఈ మధ్యకాలంలో 7 నెలల్లోనే ఇంపార్టెంట్ VVIPs visits అన్నీ సక్రమంగా జరగటం, పోలీసింగ్ ఇనిషియేటివ్స్ ముఖ్యంగా కమ్యూనిటీ ఇన్వాల్వ్ చేసేటువంటి చర్యల వలన చక్కటి ఫలితాలు వచ్చినాయి. సోషల్ మీడియాలో జరిగినటువంటి హేట్ పోస్ట్స్ కంట్రోల్ చేయడం ద్వారా హ్యూమన్ డిగ్నిటీని మళ్ళీ రెస్టోర్ చేయడం జరిగింది. టెక్నాలజీని ఎప్పటికప్పుడు అందిపుచ్చుకుంటూ మోడర్నైజేషన్ దిశగా అడుగులేయటం వలన పారదర్శకత, జవాబుదారీతనం పోలీసులు కూడా పెరిగింది. దానివల్ల CrimePrevention, క్రైమ్ డిటెక్షన్ మార్గం సుగమం అయిపోయింది.
అదేవిధంగా ట్రాఫిక్ మేనేజ్మెంట్లోనూ ముఖ్యంగా విజయవాడలో తీసుకున్న ఇనిషియేటివ్స్ అయితేనేమి, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ విషయంలో కూడాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇనిషియేటివ్స్ టూల్స్ వాడటం ద్వారా మేము చేస్తున్న పని మరింత సులువుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ చర్యలో ఒక విధంగా పోలీసు యొక్క నిర్వచనమే మార్చడం జరిగింది. ఓవరాల్గా క్రైమ్ డిక్లైన్ నేను మొన్న దాదాపు ఒక నెల రోజుల క్రితం చెప్పాను. రిపోర్టెడ్ క్రైమ్ తగ్గింది. అదేవిధంగా మహిళలపైన, చిన్నారులపైన జరిగే క్రైమ్ కూడా 9.5% రిడక్షన్ అయింది. ఈ స్టాటిస్టిక్స్ పేపర్స్ నోట్ మీకు ఇస్తాం కాసేపట్లో. అదేవిధంగా బలహీన వర్గాల వారిపై జరిగినటువంటి crime against social schedule caste, schedule tribes అయితేనేమి, అది కూడా 5% రిడక్షన్ జరిగింది. Road safety.